అద్భుతమైన విషయం ఏంటంటే palaviprashant, నేను షాక్ అయిన విషయం ఏంటంటే, నేను కోర్టుకు వచ్చిన తర్వాత ఇదే మన వినోద్ అన్న కానివ్వండి, లేకపోతే లక్ష్మణ్ అన్న కానివ్వండి, శ్రీనివాస్ అన్న, ఇట్లా ఇట్లా చేసుకుంటూ పోతే కోర్టులోపుకి వెళ్ళిన తర్వాత 50 మంది, సుమారుగా 50 మంది లాయర్లు సపోర్ట్గా నిలబడ్డారు అక్కడ.
వినోద్, లక్ష్మణ్, శ్రీనివాసు. ఒక్క రూపాయి లేకుండా రైతు
రైతు బిడ్డకు న్యాయం చేయడానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్లే స్వయం ఖర్చుతో ఇక్కడ కార్లల్లో వచ్చి ఇవాళ రైతు బిడ్డ ప్రశాంత్కు ఆసరాగా నిలవడం, ఈ యొక్క బిగ్ బాస్లో గెలిచిన ఒక కామన్ ఆడియన్గా గెలిచి వాళ్ళ రికార్డు సృష్టించిన పల్లవి ప్రశాంత్కు ఇంత మద్దతుగా నిలబడి ఇక్కడ డిఫెన్స్ చేసే విధానం లోపల కోర్టులో నేను లోపలికి వెళ్ళాను.
సామాజిక కులంలో మద్దతు న్యాయవాదులకు ధన్యవాదాలు.
కోర్టులో జడ్జి గారి ముందు నిలబడ్డప్పుడు నేను అక్కడే ఉన్నాను. వాళ్ళు డిఫెన్స్ చేసే విధానం చూస్తే ఎంత గర్వపడ్డానో నాకే తెలియదు. నిజంగా చెప్తున్నా, ఇది మొత్తం మీద అయితే న్యాయం తప్పకుండా గెలుస్తుంది.
న్యాయం గెలుస్తుంది. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది.
palaviprashant రేపు 100% రేపు బెయిల్ మీద బయటికి రాబోతున్నాడు.
న్యాయ వ్యవస్థ మీద నమ్మకం.
అంత పోరాటం జరిగింది లోపల, అంత డిఫెన్స్ జరిగింది అద్భుతమైన. తర్వాత జడ్జి గారు కూడా చాలా చక్కగా, చాలా చిరునవ్వుతో చాలా స్పందించారు. ఆ కళాకారుడి విషయంలో వీళ్ళందరూ డిఫెన్స్ చేస్తా అంటే నేనే షాక్ అయ్యానండి. ఇంత అద్భుతమైన డిఫెన్స్ నేను నిజంగా సినిమాల్లో కూడా చూడనటువంటి గొప్ప డిఫెన్స్, న్యాయమైన డిఫెన్స్ ఇక్కడ జరిగింది.
రైతు బిడ్డ.
జనరల్గా ఒక రైతు బిడ్డ కోసం ఇంతమంది నిలబడ్డందుకు లాయర్లకు నా చేతులెత్తి కళాకారుడిగా నేను మొక్కుతున్నాను.